అండి అందరికీ. నేను ఈరోజు చేసే వీడియో స్నాక్ ఐటెం అండి. ఆలుతో వేడివేడిగా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా ఆలుతో ఇలా ట్రై చేయండి. మూడు పొటాటోస్ తీసుకోవాలండి. తీసుకొని ఫీల్ మొత్తం తీసి రిమూవ్ చేయాలి. పొటాటోస్ను వాష్ చేసుకోవాలి. ఒక క్లాత్ తోటి మొత్తం వాటర్ లేకుండా తుడుచుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లో నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలు, పది పదిహేను కరివేపాకులు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలి.
కరివేపాకు లీవ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి దీన్ని. అంతే, ఎంతో రుచికరమైన ఆలు స్నాక్ ఐటెం రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా తినేసేయడమే.